ఇంతకుముందు వీడియోలో గ్రహాలు ఒకదాని ఒకదాని తర్వాత ఒకటి వీటి బలాలు పరిశీలించుకుంటూ వస్తున్నాం. ఇక్కడ గురు, శని రెండు వక్రత్వం కలిగినటువంటివి. వీటికి నిజానికి వక్రత్వం ఉన్నా మామూలుగా ఇచ్చినటువంటి పాయింట్ల కంటే కూడా బలం కంటే కూడా తక్కువ బలమే ఉంటుంది వక్రత్వం దృష్ట్యా. ఇక్కడికి సప్తగ్రహాలు ఏడు అయ్యాయి. ఇంకా రాహుకేతువులు, ఈ రాహుకేతువులు నిరంతర వక్రత్వం కలిగినటువంటివి. నిరంతర వక్రత్వం కలిగి ఉండడం అంటే మామూలు గ్రహాలు చూసినట్టుగా దీన్ని చూడటానికి ఉండదు. సాధారణంగా ఒక జాతక చక్రంలో ఒక రాశిలో ఒక గ్రహము ప్రవేశించింది అంటే ఆ ప్రవేశించినటువంటి నక్షత్రం మొదటి నుంచి చూసుకుంటూ వస్తాం. ఉదాహరణకి ఈ రవిని, రవి అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం. ఇక్కడ అశ్విని నక్షత్రంలో మొదటి పాదంలో ప్రవేశించిన ఒకటి రెండు మూడు నాలుగు ఇలా వేసుకుంటూ వస్తాం. ఎందుకంటే అవి రుజుమార్గం కలిగినటువంటివి కనుక. ముఖ్యంగా రవికి చంద్రుడు పూర్తిగా రుజుత్వం కలిగినటువంటివి, అలాగే రాహువు కేతువు పూర్తిగా వక్రత్వం కలిగినటువంటివి. మిగిలినటువంటి గ్రహాలు నాలుగు కూడా వక్రత్వం కనిపిస్తూ ఉంటాయి, మధ్య మధ్యన వక్రత్వాన్ని పొందుతూ ఉంటాయి. ఆ వక్రత్వం పొందినప్పుడే గ్రహ బల నిరూపణలో తేడాలు వస్తాయి. ఇంతకుముందు వాటిని పరిశీలించాం. ఇప్పుడు ఇక్కడ రాహువు, ఇవి నిరంతర వక్రత్వం కలిగినటువంటివి. ఈ రాహువు భరణి నాలుగవ పాదం. ఈ భరణి నాలుగవ పాదం నిజానికి ఇది జూన్ పద్నాలుగవ తారీఖున రాహువు ఈ భరణి నాలుగులో ప్రవేశించి కేతు విశాఖ రెండులో ప్రవేశించాడు. ఆగస్టు పదహారు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిష నాలుగు నిమిషాలకి వెనక్కి వెళ్ళి నిరంతర వక్రత్వం కనుక భరణి మూడో పాదంలోకి, కేతు విశాఖ ఒకటో పాదంలోకి వచ్చారు. అంచేత ఇక్కడ మనం పదిహేను ఎనిమిది తీసుకున్నాం కనుక రాహుకేతువుల్ని, అంచేత ఇవే స్థితం చేసుకోవాలి. భరణి నాలుగవ పాదం, విశాఖ రెండవ పాదం. అంచేత వీటి బలాన్ని ఎలా నిరూపించాలి? అసలు ముందు భరణి నాలుగో పాదం, ఇది మేషరాశికి సంబంధించినటువంటిది. మేషరాశిలో ఏ నక్షత్రాలు ఉంటాయి? అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం. వక్రత్వం కనుక లేకపోయినట్టయితే వరుసగా వేసుకుంటూ వస్తాం. ఎందుకంటే ఇంత భక్తమైంది, ఇంత భుక్తమైంది, ఇంత భుక్తమైంది, భరణి నాలుగో పాదం దాకా అంటే సుమారుగా ఎనిమిది భాగాలు భుక్తమైంది అంటే ఎనిమిది వేస్తాం, కానీ వేయకూడదు. రాహుకేతువులు అంటే వక్రత్వం కలిగినటువంటి కూడా కింద నుంచి లెక్క పెట్టాలి. రాహువు మేషరాశిలోకి ఏ నక్షత్రంలో ప్రవేశిస్తాడు? మొదట కృత్తిక ఒకటో పాదం, ఆ తర్వాత భరణి నాలుగు, ఆ తర్వాత భరణి మూడు రెండు ఒకటి, అశ్విని నాలుగు మూడు రెండు ఒకటి, ఈ రకంగా పెడతాడు. అన్ని గ్రహాల మాదిరిగా దీనికి లెక్కేసుకోవడానికి కుదరదు గ్రహబలం నిరూపించేటప్పుడు. కనుక ఇక్కడ భరణి నాలుగో పాదం కనుక కృత్తిక ఒకటో పాదం దాటి భరణి నాలుగో పాదం అంటే కేవలము ఇక్కడ రెండు పాయింట్లే అవుతాయి.
రాహుకి. రాహు బలహీనమైనటువంటి గ్రహం. అలాగే కేతువు విశాఖ రెండవ పాదం. విశాఖ రెండవ పాదం అంటే ఇది తులారాశికి సంబంధించినటువంటిది. తులారాశిలో ఏముంటాయి? చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు. కేతువు తులారాశిలో ఎలా ప్రవేశిస్తాడు? విశాఖ మూడు నుంచి వెనక్కి పెడతాడు కదా, తిరోగమనం. తర్వాత విశాఖ రెండు, విశాఖ ఒకటి, స్వాతి నాలుగు, మూడు రెండు ఒకటి, ఈ రకంగా. అంచేత ఇక్కడ విశాఖ రెండవ పాదం అంటే మూడు దాటి రెండు, కేవలం రెండే. అంచేత ఇక్కడ కూడా రెండు. రాహుకేతువుల యొక్క బలాన్ని ఈ రకంగా నిర్ణయించుకోవాలి. రాసులకి సంబంధించే బల నిరూపణ ఈ రకంగా ఉంటే, ఎందుకంటే రాసుల్ని ఈ రకమైన ఆధారంగా చేసుకుని అక్కడ మనం గ్రహం స్థితం చేస్తాం కనుక అంశలో కూడా ఈ రకంగానే చూసుకోవాలి. దాని పద్ధతి వేరుగా ఉంటుంది. అంశలో గ్రహబల నిరూపణ వేరుగా ఉంటుంది. అది ఎలా ఉంటుందో తర్వాత చూద్దాం. ముందు పరిస్థితి ఇది. ఇప్పుడు ఇక్కడ గ్రహాలను చూడండి. గ్రహాల్లో రవి తొమ్మిది భాగాలు మొత్తం పూర్తిగాను, చంద్రుడు మూడు, తర్వాత కుజుడు ఒకటి, బుధుడు ఎనిమిది, గురుడు ఐదు, నిజానికి నాలుగున్నరే, శుక్రుడు నాలుగు. ఇవి గ్రహాల యొక్క బలాలు. శని తొమ్మిది, రాహు రెండు, కేతువు రెండు. ఇక్కడ కుజుడు ఒక భాగమే భుక్తమైనటువంటిది. జాతక చక్రంలో చూసి ఏదో రుచిక యోగం ఉంది, కుజుడికి సంబంధించి పట్టేటటువంటిది. ఆ గ్రహస్థితమైనటువంటి దాన్ని చూసి రుచిక యోగం ఉంది కనుక బ్రహ్మాండంగా ఉంటుంది అనుకుంటే కుదరదు. ఆ ఆ యోగం సంపూర్ణంగా పట్టదు. ఎందుకు పట్టదు? కుజుడు బలహీనమైనటువంటి గ్రహము. అంచేత జాతక చక్రంలో ఉండేటటువంటి ప్రతి గ్రహాన్ని కూడా ఆ గ్రహము యొక్క బలం ఎంత, ఆ గ్రహం మీద ఇతర గ్రహముల యొక్క దృష్టి, మిగిలినటువంటి గ్రహాలు ఏ దృష్టి పడినా ఈ గ్రహాల యొక్క బలం ఎంత. నిజానికి ఈ కుదిరే బలహీనమైనటువంటి గ్రహము, ఈ కుజుడి మీద ఏ రాహు దృష్టి కేతు దృష్టి పడితే ఇవి రెండు బలహీనమైన గ్రహాలే, అవి ఫలితాలు ఏమొస్తాయి? చేత ఇది కేవలము బల నిరూపణ వరకే. చేత ఫలితము చెప్పేటప్పుడు ఈ గ్రహ బల నిరూపణ చాలా ముఖ్యమైనటువంటిది. గ్రహము దీంట్లో ఎంత, ఆ స్థానంలో ఎంత భాగము భుక్తమైంది అంటే అర్థం ఇది. గ్రహాలకు సంబంధించినటువంటి శుభత్వ పాపత్వాలతో దీనికి సంబంధం లేదు. గ్రహాలు ఇచ్చిన మళ్ళీ ఈ గ్రహాల్లో ఉండేటువంటి రవి, కుజ, శని, రాహుకేతువులు, అలా నైసర్గిక పాపులు, తర్వాత నైసర్గిక శుభులు గురుడు, శుక్రుడు, చంద్రుడు, తర్వాత బుధుడు. ఈ శుభత్వ పాపత్వాలను ఆధారంగా చేసుకుని ఇవి కేంద్ర కోణ స్థితి, వాటిలో ఉండేటువంటి శుభత్వ పాపత్వాలు, ఆ తర్వాత దీంట్లో ఈ గ్రహాల్లో వీటిలో ఉండేటువంటి మిత్రత్వ శత్రుత్వాలు. బలమైనటువంటి రవి ఇంట్లో బలహీనమైనటువంటి ఒక శత్రువు గ్రహము దాంట్లో ప్రవేశించిన దాని ప్రభావం ఉండదు, దాని దృష్టి పడినా పెద్దగా ప్రభావం ఉండదు. ఇంత యాక్యురేట్గా పరిశీలించి చూస్తే తప్పించి గ్రహ ఫలితం చెప్పడానికి కుదరదు, జాతక చక్ర ఫలితం చెప్పడానికి. అంచేత ఏదో ఇంతకుముందు కామెంట్లో పెట్టినట్టుగా ఏవో రెండు జాతక చక్రంలో ఉండి రెండు గ్రహాలు పెట్టేసి, లేకపోతే జాతక చక్రం మొత్తం ఆ ఏడు గ్రహాలు ఎనిమిది తొమ్మిది గ్రహాలు పెట్టేసి నా ఆయుర్దాయం ఎలా ఉంటుందో చెప్పమంటే ఎలా ఎలా చెప్పగలం?
ఇలా చెబితే అడ్డదిడ్డంగా చెప్పినట్టు ఉంటుంది, ఆ ఫలితం కరెక్ట్గా ఉండదు, సక్రమంగా ఉండదు. ఇది కాకుండా దశ అంతర్దశలు అలాగా ఉన్నాయి. చేత వీటి యొక్క ఫలితాల తీరుని, గ్రహాల యొక్క ప్రభావాన్ని, బలాన్ని ఈ రకంగా పరిశీలించి చూసుకోవాలి. అయితే ఇక్కడ ఇంకో చిన్న సమస్య ఉంది. ఎక్కువ భాగములు భుక్తమైనటువంటి గ్రహము రాశిలో ఏదైతే ఎక్కువ గ్రహము ఎక్కువ భాగంలో భుక్తమైనటువంటి గ్రహం ఉందో ఆ గ్రహము అంశలో ఎక్కడుందో చూసి ఆ అంశలో ఉండేటటువంటి స్థానాన్ని కారకాంశ లగ్నంగా నిర్ణయిస్తారు. మరి ఈ జాతక చక్రంలో తొమ్మిది శని, ఈ రవికి తొమ్మిది శనికి తొమ్మిది రెండు సమానంగా పాయింట్లు వచ్చాయి. ఇప్పుడు ఈ రెండింటిలో ఏది బలమైనటువంటి గ్రహము, ఇది నిర్ణయించడం కూడా కష్టమే, అది ఆలోచించాలి. ఈ విధంగా రెండు గ్రహాలకి ఒకే విధముగా బలము సమానముగా ఉన్నప్పుడు దీంట్లో ఏ గ్రహం బలమైనటువంటిదిగా ఎలా నిర్ణయిస్తాము? ఇది మరొక వీడియోలో దీని గురించి మొత్తం పూర్తిగా పరిశీలించొద్దాం. ఎందుకంటే ఎక్కువ భాగములు భుక్తమైనటువంటి గ్రహము ఇంతకుముందు చెప్పినట్టుగా అంశ చక్రంలో ఏ స్థానంలో ఉంటుందో అది కారకాంశ లగ్నం అవుతుంది. కారకాంశ లగ్నానికి జైమిని మహర్షి చాలా ప్రాధాన్యత ఇచ్చాడు. అతని యొక్క ఫలితాలన్నీ కూడా కారకాంశ లగ్నాన్ని ఆధారంగా చేసుకునే ఉంటాయి. కనుక కారకాంశ లగ్నాన్ని కట్టడానికి ఇది ఒక ప్రధానమైనటువంటి భాగము. అంతేకాకుండా రాశి చక్రానికి సంబంధించినటువంటి ఈ గ్రహబల నిరూపణ ఈ విధంగా ఉంటుంది, అంశ చక్రానికి సంబంధించిన గ్రహబల నిరూపణ మరో రకంగా ఉంటుంది. ఎందుకంటే అంశ చక్రాన్ని వేసేటప్పుడు ఈ పద్ధతిని పాటించం మనం, ఇంకొక పద్ధతి ఉంది నవాంశ గ్రహం. ఇంతకుముందు అది కూడా చెప్పాను, నవాంశ చక్రాన్ని ఎలా వేయాలి అనేటువంటిది, అది మీకు తెలిసినటువంటిదే. అంటే దాన్ని ఆధారంగా చేసుకుని బల నిరూపణ చేయాలి. రాశి చక్రంలో ఉండే ఈ గ్రహస్థితి, అంశ చక్రంలో ఉండేటువంటి ఈ గ్రహస్థితి రెండింటిని సమన్వయం చేసి ఆ మారక ఆయుర్దాయ గ్రహములకు సంబంధించినటువంటి గ్రహములను స్థితము చేసుకొని దానికి సంబంధించినటువంటి దశ అంతర్దశలు చూసుకుని అప్పుడు ఆయుర్దాయాన్ని నిర్ణయించాలి. ఇంత గొడవ ఉంది, అంత ఆయుర్దాయం అంత తేలిగ్గా చెప్పేటువంటిది కాదు ఈ కామెంట్లో పెట్టినట్టుగా. జత మరో వీడియోలో అంశచక్రాన్ని ఎలా నిర్ణయించాలి, దీని బల నిరూపణను ఎలా నిర్ణయించాలి అనేటువంటి అంశం ఒకటి. ఈ రెండు బలాలు సమానంగా ఉన్నప్పుడు ఈ రెండింటిలో ఏది ఎక్కువ బలమైనటువంటిదో ఎలా నిర్ణయించాలి, అది కూడా క్యాలిక్యులేషనే. ఈ అంశాల గురించి పరిశీలించొద్దాం.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.